ఇక అనుకోకుండా అలా జరిగింది. సో మనం జరిగిపోయిన దాన్ని ఏం చేయలేం కదా. కాకపోతే ఏంటి అంటే మన తప్పు లేకపోయినా ఎదుటి వాళ్ళు ఈరోజు ఇలా అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ వచ్చి రాఖీ పౌర్ణమి. ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. అందరికీ, అన్నయ్యలకి, తమ్ముళ్ళందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ చెప్పేశాను. ఇప్పుడైతే మా ఇంట్లో రాఖీ పండుగ సెలబ్రేషన్స్ ఎలా జరుగుతాయి అనేది ఈరోజు ఈ వ్లాగ్ అనమాట. సో పొద్దున్న లేచాను, చక్కగా ఇంట్లో హౌస్ క్లీన్ చేసేసుకొని ముగ్గులు పెట్టేసుకొని చక్కగా ఇప్పుడైతే హెడ్ బాత్ చేసేసి వచ్చారనమాట. ఇదిగోండి హెడ్ బాత్ చేశాను. ఇక డ్రెస్ అయితే ఇది వేర్ చేశాను. బట్ ఈరోజు రాఖీ పౌర్ణమి కదండి, మార్నింగ్ పూట ఎవరు కట్టకూడదని చెప్పి రాస్తున్నారు. ఎందుకంటే పౌర్ణమి అనేది ఆఫ్టర్నూన్ నుంచి వచ్చిందన్నారు. ఆఫ్టర్నూన్ టు నైట్ 9 o'clock దాకా అంట. సో 1:30 to 9 o'clock ఎప్పుడైనా కట్టుకోవచ్చు. మార్నింగ్ ఎవ్రీ ఇయర్ నేను మార్నింగే కట్టేవాళ్ళం, ఎందుకంటే పౌర్ణమి వచ్చేసేది. ఈసారి మాత్రం అలా రాలేదని చెప్పి ఈరోజు ఆఫ్టర్నూన్ ఆర్ ఈవినింగ్ కడతామన్నమాట. సో మార్నింగ్ అయితే లేచాను యాజ్ యూజువల్ అది. అండ్ ఇప్పుడు ఇంట్లో పనులన్నీ ఉన్నాయి, అవన్నీ ఫినిష్ చేసుకొని ఈరోజు మా ఇంట్లో ఎలా జరిగిందో అనేది మీతో అయితే షేర్ చేస్తాను. చూడండి అసలు స్వెట్, ఇదేమన్నా వానాకాలంలా ఉందా, సమ్మర్ సీజన్లా ఉంది, అంత స్వెట్ పట్టేస్తుంది అనమాట. మరి మార్నింగ్ లేచి వర్క్స్ అయితే చేశానని చెప్పాను కదా. ఇక లేచాక నా వర్క్స్ అయితే ఇవేనండి. ఆల్రెడీ చెప్పాను, క్లీనింగ్ చేసేసుకొని ముగ్గులన్నీ పెట్టేసుకున్నానని. ఇక నా ముగ్గుల విషయానికి వస్తే ఇలాగా, అలాగే మా చెట్ల విషయానికి వస్తే ఇలా అన్నమాట. ఈ మధ్య ఒక వన్ డే వాటర్ పోయిపోయినా చూసారా చెట్లు ఎలా అయిపోతున్నాయో. సో ఆ ప్లాంట్స్ కొంచెం వాటర్ కూడా పోయాలి. అలాగే చూడండి బట్టలు మాత్రం ఫుల్గా ఉంటాయి. ఒక వన్ డే మనం ఫోల్డ్ చేయకపోతే ఇలా పడతాయి అన్నమాట. అందులో ఏదో ఒక వర్క్ సరిపోతుంది నాకు, అందుకనే అవి అవ్వట్లేదు. అలాగే కాయలు తెచ్చేసుకున్నాం, ఇవి శ్రావణ శుక్రవారానికి తెప్పించుకున్నానండి. సో అవి మిగిలినాయి, ఇంకా జ్యూసులు చేసుకోవాలి.
మరి ఇప్పుడైతే వంట కూడా కంప్లీట్ అయిపోయింది. అంటే పప్పుచారు పెట్టేసాను అనమాట. పనిలో పని పనులన్నీ చేస్తూ అవి కూడా కంప్లీట్ చేస్తాను. ఇక్కడ పడేసాను, ఇంకా అంట్లు ఉన్నాయి. మన రైస్, అప్పడాలు వేయించడానికి ఆయిల్, పాలు అండ్ రైస్, పప్పు చారు. ఈరోజు కర్రీ వచ్చి పప్పు చారు అనమాట. సో అది ఈరోజు వంటలు అయితే ఇవే, ఇంతకు మించి ఎక్కువ పెట్టుకోదలుచుకోలేదు. ఇప్పుడైతే మా బుజ్జుగాన్ని కూడా రెడీ చేస్తాను. రెడీ చేశాక వాడిని అమ్మోళ్ళ ఇంటి దగ్గర దించి వచ్చాను అనమాట. సో వాడిని కూడా చూపిస్తాను.
ఇప్పుడే స్నానం చేసి వచ్చారనమాట. సో అది ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ ఫినిష్ చేసుకొని ఈరోజు ఎలా జరిగింది చూద్దాం.
అనుకోకుండా సడన్ గా మా ఆడపడుచు గారు వచ్చారు. సో బస్ స్టాండ్ లో ఉన్నారనమాట. ఎందుకంటే పొన్నూరు వచ్చి ఇంకా హైదరాబాద్ రిటర్న్ అయిపోతున్నారు. ఇక మేమైతే ఒకసారి కనిపించి వెళ్దామని చెప్పి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎలాగో రాఖీ పండగ కూడా కదా, ఇంకా ఒకసారి కనిపిస్తే బాగుంటుందిలే అని చెప్పి బయలుదేరామన్నమాట. యాక్చువల్లీ మా వదిన వాళ్ళు విజయవాడ టు హైదరాబాద్ బుక్ చేసుకున్నారండి. సో 4:30కి బస్ ఉంది. మేము ఇప్పుడు 4కి వెళ్తున్నాము. 4కి వెళ్తున్నామంటే 4:15కి ఈజీగా అయిపోతుంది. ఇంకా బస్సు రాలేదని మా వదిన అయితే హడావుడైపోతుంది అనమాట. బస్ అయితే కొంచెం లేట్గా వచ్చిందండి, అది ఎందుకనే తెలియదు. మేమైతే వెళ్ళగానే రాలేదు, 4:30కి కూడా రాలేదు, ఒక 5 to 10 minutes లేట్గా వచ్చిందనమాట, డిలే ఉంది. సో ఇదిగో అండి, ఫైనల్లీ మేమైతే మీట్ అయిపోయాము. ఇక ఉన్న ఒక 10 minutes are 15 minutes గోలగోలే కదా, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఎప్పుడో ఒకసారి కలుస్తాం కాబట్టి మామూలుగా అంతా హ్యాపీగానే ఉండాలని మాట్లాడుకుంటాం కదండి. ఇంకా అది జరుగుతుందన్నమాట అక్కడ. సో ఇక బస్సు కూడా మూవ్ అయ్యే టైం అవుతుంది. ఇంకా మాట్లాడుకోవాల్సింది మాట్లాడేసుకొని వాళ్ళని అయితే డ్రాప్ చేస్తాము. ఇక ఇంటికి వచ్చేసాము. ఇంటికి రాగానే సెలబ్రేషన్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. బట్ ఇక్కడే మాకు ఇన్సిడెంట్ జరిగిందండి. ఈ ఇన్సిడెంట్ తర్వాతే ఇక్కడ రాఖీ సెలబ్రేషన్ జరుగుతుంది అనమాట. అది కూడా ఏంటి ఇన్సిడెంట్ అనుకుంటారేమో, ఏమీ లేదండి. మేము ఇంటికి వచ్చాక బ్రదర్ నేను బయటకు వెళ్ళాము. అది కూడా ఒక చిన్న పని మీద బయటకు వెళ్ళేసరికి ఎదురుగుండా ర్యాష్గా ఒక ఆవిడ వచ్చేసి చాలా ర్యాష్గా వచ్చిందండి. మేమైతే చాలా స్లోలోనే ఉన్నాము. నమ్ముతారో నమ్మరో కానీ ఎప్పుడు మేమే ఫాస్ట్గా ఉండేవాళ్ళం. ఈసారి మేము చాలా స్లోగా వెళ్తున్నాం. బట్ తప్పు మంది కాకపోయినా ప్రతిఫలం మనమే అనుభవించాలన్నట్టు ఈసారి ఇలా జరిగిందనమాట. నా లెగ్ అయితే ఫ్రాక్చర్ అయింది. అది కూడా టోస్ దగ్గర ఆ థర్డ్ ఫింగర్ ఉంది కదండి, అదైతే సైడ్కి వచ్చేసింది అనమాట. చాలా టఫ్గానే ఉంది. అవి రెండిటికి వెంటనే హాస్పిటల్కి వెళ్ళగానే ఇక్కడ మెయిన్ జాయింట్ దగ్గర అయితే విరిగిందని చెప్పారు. ఇంకా ఎక్కడా పెద్దగా ఏమీ అవ్వలేదండి. ఆ ఫింగర్ మాత్రం అలా అయ్యింది. ఆ ఒక్కటి కూడా అవ్వకపోతే చాలా బాగుండేది అనిపించింది. బట్ ఇది మాత్రం ఒక 10 days మినిమంలో మినిమం మనం రెస్ట్ తీసుకోవాల్సిందే. అందుకే పెద్దవాళ్ళు అంటారు అన్ని రోజులు మనవి కాదు అని. బట్ అన్ని రోజులు మనవి కాకపోవచ్చండి. ఎదుటి వాళ్ళు కూడా కరెక్ట్గా డ్రైవింగ్ అనేది సరిగా నేర్చుకొని చేయండి. ఎందుకంటే ఫ్యామిలీస్ అండి, ఏదన్నా అయినా సరే చాలా మంది సఫర్ అవ్వాల్సి వస్తుంది. ఇంట్లో వర్క్స్ అంటే మామూలు విషయం అండి. ఇంట్లో మనుషులు ఉండాలి, ఆ మనుషులు తీసుకొద్దాం. ఇప్పుడు ఇంట్లో అమ్మ వాళ్ళు రావాలన్నా వాళ్ళ ఇంట్లో చేయాలి. అలా చాలా ఉంటాయండి. ఒకదానితో లింకు, అలాగే చాలా లింకులు ఉంటాయి అన్నమాట. అందుకే ప్లీజ్ డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. మందేం పోయింది నన్ను డ్రైవ్ చేయకండి. ఇష్టం వచ్చినట్టు డ్రైవ్ చేస్తే పక్కన ఫ్యామిలీ సఫర్ అవ్వాల్సి వస్తుంది అనమాట.
ఇక అనుకోకుండా అలా జరిగింది. సో మనం జరిగిపోయిన దాన్ని ఏం చేయలేం కదా. కాకపోతే ఏంటి అంటే మన తప్పు లేకపోయినా ఎదుటి వాళ్ళు ఇలా చేయడం అనేది కొంచెం అందరి విషయాల్లో, అందరంటే చాలామంది విషయాల్లో ఇలాంటివి జరుగుతున్నాయి. బట్ డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మన తప్పు లేకపోయినా మనం ఫేస్ చేయాల్సి వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే లెగ్ పెయిన్ అయితే బాగా ఉంది. ఒక 1 వీక్ ఆర్ 10 డేస్ మినిమంలో మినిమం 10 డేస్ అయినా అలా ఉండాల్సిందే. అలా అని 10 డేస్ దాకా ఏమి వీడియోస్ పెట్టదులే అమ్మయ్య ప్రశాంతంగా ఉందాం అనుకోకండి. 10 డేస్ తర్వాత అయినా సరే మళ్ళీ వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తూనే ఉంటాను. ఎందుకంటే నా వీడియోస్ మీరు చూడాల్సిందే, మీరు నన్ను భరించాల్సిందే. బట్ ఇలా అయినందుకు చాలా ఫీల్ అవుతున్నాం అనమాట. ఎప్పుడు లేనిది కొంచెం కష్టంగానే ఉంది. ఇంట్లో ఏమన్నా పనులు చేయడం అసలు లేదు, పనులు అసలు చేయడానికి లేదు. ఏదన్నా అంటే మనకి నీడ్స్ ఏమన్నా ఉంటాయి కదా, ఆ నీడ్స్ వరకు అయితే లెగిచ్చి అట్లా అట్లా చేసుకుంటున్నాం అనమాట. అంతకు మించి ఏం చేయడానికి లేదు, ఫుల్ బెడ్ రెస్ట్ టైపే. సో ఈరోజు ఇలా అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట.
ఆల్రెడీ ఆ ఫింగర్కి కొంచెం క్రాక్ ఇచ్చింది కాబట్టి దాని మీద ఫోర్స్ పడకుండా నడవాలంటే చాలా టఫ్.
మరి ఎలా నడుస్తున్నారు అనుకుంటారు?
ఎందుకంటే మెయిన్ మనకి ఆ 3 ఫింగర్సే కదా, ఫస్ట్ 3 ఫింగర్స్ మీదే ఉంటుంది కాబట్టి అక్కడ నడవకుండా ఉండాలంటే చాలా కష్టమే. అందుకనే ఇబ్బంది అయిపోయిందనమాట. ఇప్పుడు నడవడం కూడా చూపిస్తున్నాను. ఇలా ఉంది సిచ్యువేషన్ అయితే. సిచ్యువేషన్ అయితే కొంచెం వరస్టే, బట్ 10 డేస్ తర్వాత బాగానే ఉంటుందిలేండి.
మరి నా డైలీ వ్లాగ్స్ చూస్తున్నారు కదా, ఇది కూడా డేలో సంబంధించిందే కాబట్టి ఇలా వ్లాగ్ అయితే షేర్ చేసేటప్పుడు మాకు ఇది జరిగింది కాబట్టి ఇది కూడా షేర్ చేస్తున్నాను అనమాట. ఎస్పెషల్లీ దీనికోసమే పర్పస్గా పెట్టుకొని అయితే షేర్ చేయట్లేదు. సో ఇదండి ఈరోజు వ్లాగ్. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే please like, share and subscribe చేసుకోండి. Bye bye everyone. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తుంటాను. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నా లింక్ని అందరికీ ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇక ఫ్యూచర్లో కూడా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అలాగే యూస్ఫుల్ వీడియోస్తో వస్తుంటానన్నమాట. ఈరోజు మా రాఖీ సెలబ్రేషన్స్ అయితే ఇలా కొంచెం హ్యాపీగా కొంచెం సాడ్గా అయితే ఎండ్ అయినాయి అనమాట. మరి మీ ఇంట్లో సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయి నాతో కామెంట్ బాక్స్లో పింక్ చేయండి. అలాగే మా సెలబ్రేషన్స్ బాగున్నాయా లేదా అనేది కూడా కామెంట్ బాక్స్లో చెప్పేయండి. అలాగే అందరికీ bye bye once again, happy Rakhi, bye bye everyone.